Hello everyone, welcome back our channel Divya fashions. ఈరోజు మన ఛానల్లో టాపిక్ ఏంటి అంటే meesho లో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏంటి ప్రాసెస్ ఏంటి అనేది కూడా నేను అంతా కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. నెక్స్ట్ video లో ఎలా క్యాటలాగ్స్ అప్లోడ్ చేయాలి, ఎలా సేల్ చేయాలి అనేది కూడా నేను క్లియర్గా video రికార్డ్ చేసి నేను video ని అనేది షేర్ చేసుకుంటాను. నాకు ఎంతవరకు తెలుసో, ఎంతవరకు చెప్పగలను అంతవరకు అయితే తప్పకుండా అనేది డీటెయిల్స్ అన్నీ కూడా నేను షేర్ చేసుకుంటానండి. ప్లీజ్ మీ సపోర్ట్ అయితే నాకు ఉంటుందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ video కనుక మీకు అర్థమైనట్టయితే, మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ video కి నేను థౌజండ్ లైక్స్ అయితే వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. video చూసి వెళ్ళకుండా తప్పకుండా లైక్ అయితే చేయండి. అన్ని డీటెయిల్స్ కూడా చాలా క్లియర్గా చెప్తాను. ఇకపైన అన్నీ కూడా మీషో గురించి అన్నీ కూడా నేను షేర్ చేసుకుంటానండి. నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీషో సెల్లింగ్లో అనేది కూడా నేను క్లియర్గా మీతో అన్నీ కూడా షేర్ చేసుకుంటాను. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. నేను meesho లో వచ్చేసి అసలు నేను ఎప్పుడు కూడా ఒక మీషో సెల్లర్గా జాయిన్ అవుతారని ఎప్పుడూ అనుకోలేదండి. అనుకోకుండా అసలు మా ఫ్యామిలీ మెంబర్స్ నాకు సజెషన్ చేయడం వల్ల అందరూ ఇలా meesho లో చే సేల్ సేల్ చేస్తున్నారు అని చెప్పారనమాట. నేను ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే నాకు యూట్యూబ్లోనే శారీస్ అనేవి బాగా సేల్ అయితే అవుతాయి, మంచి ఫాలోవర్స్ అయితే ఉన్నారు. అలాగే నాకు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. అందులో కూడా నాకు నా దగ్గర ఉండే సెల్లర్స్ కూడా నా కలెక్షన్స్ అన్నీ కూడాను సేల్ చేసి పెడతారు. సో నాకు మీషో అవరం అవసరమైతే ఎప్పుడూ రాలేదండి. కానీ ఒక్కసారి ట్రై చేద్దామని చెప్పేసి నేనైతే మీషో సెల్లర్గా జాయిన్ అయ్యాను. మీషో సెల్లర్గా నాకు తెలిసిన నైబర్స్ అయితే జాయిన్ అయ్యారు. వాళ్ళైతే వేరే వాళ్ళకి అమౌంట్ పే చేసేసి meesho లో రిజిస్ట్రేషన్ అనేది అయ్యారనమాట. సో నేను కూడా అమౌంట్ పెట్టి రిజిస్ట్రేషన్ అయ్యి మళ్ళీ సేల్ అవ్వకపోతే వేస్ట్ కదా అని చెప్పేసి నేనైతే ఇంకా ముందుకైతే వెళ్ళలేదన్నమాట. కానీ ఒక్కసారి ట్రై చేసి చూద్దామని చెప్పేసి meesho లో హెల్ప్ లైన్ ఉంటుంది కదా, కస్టమర్ కేర్ ఉంటుంది కదా, వాళ్ళకైతే నేను కాల్ అయితే చేశాను. కాల్ చేసి ఇలా నేను మీషో సెల్లర్గా జాయిన్ అవ్వాలనుకుంటున్నానని చెప్పానన్నమాట. సో వాళ్ళు డీటెయిల్గా చెప్పారు. సరే మేము రిజిస్ట్రేషన్ చేయాలా లేదంటే మీరే ఆ ఫోన్లోనే చేసుకోవచ్చు అని చెప్పారు. ఎందుకు మళ్ళీ ఏదైనా మిస్టేక్ జరిగితే రిజిస్ట్రేషన్ అవ్వకపోవచ్చు అని చెప్పేసి నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేశాను. లేదంటే మీరే రిజిస్ట్రేషన్ అనేది చేసేయండి అని చెప్పాను. So PAN card, Aadhaar card, bank account number, phone number, street, మన విలేజ్ ఏంటి, సిటీ ఏంటి, ఇవన్నీ కూడా షేర్ చేసుకోవాలి. ఇవన్నీ డీటెయిల్స్ కూడా మనకి రిజిస్ట్రేషన్లో అడుగుతారనమాట. సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. నేను కూడా భయపడ్డాను, వాళ్ళు కూడా చెప్పారు ఎవ్రీ seller అనేది కూడా ఈ డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేయాలండి తప్పకుండా. అకౌంట్ నెంబర్ ఇస్తేనే కదా మనకి మార్జిన్ అనేది, మన ప్రాఫిట్ అనేది మా అకౌంట్లోకి వస్తుంది. సో డీటెయిల్స్ అనేవి ఇవ్వాలి. అడ్రస్ ఎందుకు ఇవ్వాలి అన్ అంటే మనం పార్సల్ పికప్ చేసి పికప్ చేసుకోవడానికి కస్టమర్ అదే డెలివరీ బాయ్ వస్తారు కదా, వాళ్ళు రావాలి అంటే మనకి పికప్ చేసుకోవడానికి అడ్రస్ అయితే ఉండాలి కదా. సో అందుకనే మనం అడ్రస్ అయితే ఇవ్వాలి. అడ్రస్ ఇవ్వడం వల్ల ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. పాన్ కార్డ్ కూడా తప్పకుండా కావాలండి. వాళ్ళు అయితే మనకి ఫ్రీగానే రిజిస్ట్రేషన్ అనేది మీషో వాళ్ళు చేస్తారనమాట. సో మీరు కూడా ఫ్రీగా రిజిస్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో నేను ఎలా video అప్లోడ్ చేయాలి, అదే క్యాట్లాగ్ అప్లోడ్ చేయాలి అనేది కూడా నేను క్లియర్గా video రికార్డ్ చేసి మరీ మీకు చెప్తానండి. నెక్స్ట్ video కోసం తప్పకుండా వెయిట్ చేయండి. అలాగే మీరు తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. Please subscribe. Thank you for watching.